రెండో ముంబై, రెండవ మైసూరుగా పేరుగాంచిన కడప జిల్లా ప్రొద్దుటూరు క్రికెట్ బెట్టింగ్లో జోరందుకుందని, ఇందుకు నిదర్శనం పట్టణంలోని దాదాపు ముప్పై మంది క్రికెట్ బూకీలను పోలీసులు అదుపులోకి తీసుకోవడమేనని T D P incharge G V Praveen Kumar Reddy అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో ప్రొద్దుటూరుకి వాణిజ్యపరంగా ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవం ఉండేదని, నేడు క్రికెట్ బెట్టింగ్, మట్కా, గుట్కా లాంటి అసాంఘిక కార్యక్రమాలకు నెలవుగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీ నాయకుల కనుసన్నల్లోనే ఈ అసాంఘిక కార్యక్రమాలన్నీ జరుగుతున్నట్లు ఆరోపించారు. క్రికెట్ బూకీలను అరెస్ట్ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. క్రికెట్ బూకీలను అరెస్ట్ చేస్తారన్న విషయం తెలుసుకున్న పట్టణంలోని ఇద్దరు సీఐలు బూకీలను తప్పించే ప్రయత్నం చేశారని సంచలన ఆరోపణలు చేశారు. ఇకనైనా పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరించి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపాలని కోరారు.
ప్రొద్దుటూరు అంటే ఫస్ట్ బంగారు వ్యాపారంలో సిరిపురం అని పేరున్నది. అంటే బాంబే తర్వాత ప్రొద్దుటూరులోనే బంగారుకు ఫేమస్. నెంబర్ టూ, ప్రొద్దుటూరులో దసరా ఉత్సవాలు మైసూర్లో జరిగిన తర్వాత అంత శోభాయమానంగా, అంత ప్రజలు భక్తి శ్రద్ధలతో తండోపతండాలుగా ప్రజలు వచ్చి జరిగే ఉత్సవం దసరా ఉత్సవం. నెంబర్ టూ సౌత్ ఇండియాలో మైసూర్ మైసూర్ నెంబర్ వన్ అయితే ప్రొద్దుటూరు నెంబర్ టూ. తర్వాత ఎన్నో ప్రసిద్ధి చెందిన పిఎంఎఫ్ ఉంది పాలకేంద్రం. పాలకేంద్రంలో తయారు చేసినటువంటి పాల పొడిని ఆ రోజుల్లో దేశ రక్షణ కోసం పనిచేసే సైనికులకు కూడా పాలకేంద్రం నుంచి పాల పొడి సరఫరా అవుతున్నది. అట్లాంటి ప్రసిద్ధి ప్రొద్దుటూరుకు ఉన్నది. తర్వాత ఎన్నో తినే విషయాల్లో అయితే ప్రొద్దుటూరు ఫేమస్, చాంద్హాల్ బిర్యానీ ఫేమస్ అంటారు, షుకూర్ బిర్యానీ సెంటర్ ఫేమస్, అట్లా ఎన్నో బిర్యానీ సెంటర్లు ఫేమస్ ప్రొద్దుటూరులో. తంగెడపల్లి స్వీట్లు ఎవరైనా అధికారులకు ఇక్కడ నుంచి పోతా అంటే కనుక అప్పట్లో రామారావు గారు కానీ ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు కానీ పెద్ద పెద్ద వ్యక్తులకు ప్రొద్దుటూరు నుంచి ఎవరైనా స్వీట్లు తీసుకురండి అంటే మీ ఊర్లో తంగడిపల్లి స్వీట్లు తీసుకురండి అని చెప్తున్నారు నాయకులు. హైదరాబాద్లో పుల్లారెడ్డి స్వీట్స్ ఎట్లా ఫేమస్గా ఉన్నాయో అట్లా ప్రొద్దుటూరు తంగడిపల్లి స్వీట్స్ ఫేమస్గా ఉన్నాయి. తర్వాత ప్రొద్దుటూరులో దోశలు ఫేమస్గా ఉన్నాయి. సుబ్బరాయుడు దోశలని, అమ్మవాసారి దగ్గర సుబ్బ సుబ్రహ్మణ్యం దోశలని, ఎక్కడా దొరకదు జీడిపప్పు దోశ ఫేమస్ అని. అట్లా ప్రొద్దుటూరు అంటే నేను ఇదంతా ఇదంతా క్లుప్తంగా చెప్పాల్సిన అవసరం ఉంది ప్రొద్దుటూరు ప్రజలకు. కారణం ఏంటంటే